హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా మిద్దెలో వీధి కుక్క మూడు పిల్లలను పెట్టింది. ఆ రోజు దానికి డెలివరీ అయ్యే సమయానికి అదంతా నరకం అనుభవించిందో నేను కళ్ళారా చూసిన. నన్ను తెల్లారుజామున నాలుగు గంటలకు లేపింది. మామూలుగా మా మిద్దె పైనే ఉండింది. నేను నాకు మామూలుగా మూడున్నరకు నాలుగుకు మెలకు వస్తుంది. నేను బయటకు వచ్చినప్పుడు కొత్త మిద్దెలో, నేను కొత్త మిద్దెలోనే అనుకుంటా. నేను మిద్దెలోంచి బయటకు వచ్చినప్పుడు అది పైన నుంచి కిందికి వస్తానింది. పైన పనుకుందేమో అని చెప్పి గేట్ తీసిన. ఆమె గేట్ తీసినాక బయటికి వెళ్ళిపోయింది. అయితే బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరుక్కొని వస్తే నేను ఇంట్లోకి రానీలే. దాని భాషలో ఏదో నన్ను తిట్టింది, నాకు అర్థం కాలే. సరే అని చెప్పి గట్టినే గేట్ వేసేసిన. మళ్ళీ ఆరు గంటలకు, తెల్లారి ఆరు గంటలకు మా ఈదిలో ఉండేవాళ్ళు, మా అమ్మ కానీ మా అక్క కానీ వీళ్ళు కొడతా అంటే నేను నిద్రపోయేవానికి మెలకు వచ్చింది. నేను నిద్రపోయేవానికి మెలకు వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత మా అమ్మను అన్న అరిచిన, మా అక్కనైతే అరసలేను, మా అమ్మను అరిచిన, ఎందుకు దాన్ని కొడతాను ఎందుకు దోస్తానని. నా బైక్ దగ్గరనే ఒక పిల్లని పెట్టింది. తర్వాత వచ్చేసి నేను అరిసేళ్ళకి మా అమ్మ వాళ్ళు అంతా ఇంట్లోకి వెళ్ళిపోతానే ఆడ ఒక పిల్లని పెట్టి మళ్ళీ మా మిద్దె పైకి అయితే వచ్చేసింది. మా మిద్దె పైకి వచ్చేసి మిగతా రెండు పిల్లలు అయితే పెట్టడం జరిగింది. ఆడుండే పిల్లను మా ఈదిలో పిల్లవాడే వాడే బాబాయ్ నేను తీసుకుపోయి పెడతా అని చెప్తే సరేనాయనా పెట్టు అని చెప్పిన వాడే తీసుకొచ్చి పైన పెట్టాడు. మొత్తం మూడు పిల్లలు ఈనింది. పిల్లలు చూడండి సూపర్గా ఉన్నాయి. దానికి తిండి అందు అరేంజ్ చేస్తాండా, నీళ్ళు తిండి. ఈడేంటంటే వెచ్చగా ఉంటుంది చలికాలం అని ఈడైతే పెట్టుకోవడం జరిగింది. అది పిల్లలైతే భలే ముద్దుగా ఉన్నాయి. నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఈ రకంగా అయినా ఒక జీవికి నేను సహాయం చేసిన అని. అర్సక్ దానమ్మ దానమ్మ అదో ఇప్పుడు వచ్చింది బయటికి పోయి ఎక్కడికో. ఇంకొకటి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, ఇది బాత్రూమ్ పోవాలంటే పాపం పైన రోత చేయడంలే, కిందికి ఎక్కడికో పోయి వస్తుంది. మూడు పిల్లలు ఎలా పడుకొని నిద్రపోతున్నాయో చూడండి, సూపర్గా ఉన్నాయి కదా. మనుషుల కంటే కుక్కలకు విశ్వాసం ఎక్కువ అంటారు. మనం చెప్పేది అది బాగా అర్థం చేసుకుంటుంది. నేను చెప్పిన పైన రోత చేయకు, ఏమన్నా రోత చేసాయంటే కిందికి పో, గేట్ తెరిచే పెట్టి ఉంటా ఎప్పుడు అని చెప్పిన అది అదే విధంగా కిందికి పోతుంది. దానికి ఎంత బాగా అర్థమైందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. అందరు వీడియోలు చూస్తాను కానీ సబ్స్క్రైబ్ మటుకు చేయడం లే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ చెప్తున్నా. Okay, bye bye.